నాటకం చూడాల్సి వస్తే ముందు వరుసలో కూర్చుంటాం. అదే సినిమా చూడాల్సి వస్తే వెనుక వరుసలో కూర్చుంటాం. ముందు వెనుక అన్నవి సాపేక్షం. సబ్బును తయారు చేయాలంటే ఆయిల్ కావాలి. అదే చేతికి అంటిన ఆయిల్ని పోగొట్టుకోవాలంటే సబ్బు కావాలి. చిత్రంగా ఉంది కదూ? జీవితం కూడా ఇంతే. సమస్య వచ్చి పడింది, జీవితం అయిపోయింది అనుకోకూడదు. దానిని ఓ మలుపుగా భావించాలి. ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు ఆనందిస్తారు. ఒకరు పిచ్చివాళ్లు, మరొకరు చిన్నపిల్లలు. గమ్యాన్ని చేరుకోవాలంటే పిచ్చితనం కావాలి. చేరుకున్న గమ్యాన్ని ఆనందించాలంటే చిన్నపిల్లలైపోవాలి. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడుతుంది. ఒకటి లేకుంటే రెండోది తయారు కాబడదు. అలాగే పరిష్కారం లేకుండా సమస్య కూడా రాదు. తోటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచేసుకోవచ్చు. ఒకే మాటతో లేని బంధాన్ని పెంచేసుకోవచ్చు కూడా. మనిషి సమాజంలో సూదిలా బ్రతకాలి కాని కత్తెరలా కాదు. సూది పని ఎప్పుడూ జోడించడం మాత్రమే, కత్తెర పని ఎప్పుడూ విడదీయడమే. అందరినీ కలుపుకుంటూ బ్రతకాలే గాని కత్తెరలా విడదీస్తూ కాదు. నిజాన్ని మార్చే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. కాని ప్రపంచాన్ని మార్చే శక్తి ఒక్క నిజానికి ఉంది. నీవు సంతోషంగా ఉన్నావంటే నీకు సమస్యల్లేవని కాదు, వాటిని ఎదుర్కోగల శక్తి, ధైర్యం నీకున్నాయని అర్థం. స్నేహితుడిని నీ దుఃఖ సమయంలోనూ, యోధుడిని యుద్ధంలోనూ, భార్యను పేదరికంలోనూ, గొప్ప వ్యక్తిని అతని వినయంలోనూ పరీక్షించాలి. చేసిన తప్పుకు క్షమాపణ అడిగిన వాడు ధైర్యవంతుడు. ఎదుటి వారి తప్పును క్షమించగలిగిన వాడు బలవంతుడు. కష్టం అందరికీ శత్రువే. కాని కష్టాన్ని కూడా చిరునవ్వుతో స్వీకరిస్తే అది సుఖమై నిన్ను ప్రేమిస్తుంది. ఓటమి లేని వాడికి అనుభవం రాదు. అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపును స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని స్వీకరించు. ఓడిపోయి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆ ఓటమి నేర్పిన పాఠాన్ని చదువుకో, నీవే గెలుస్తావు. ఎవరికైనా ఉండేది రోజుకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే. గెలిచేవాడు ఆ ఇరవై నాలుగు గంటలు కష్టపడుతుంటాడు. ఓడేవాడు ఆ ఇరవై నాలుగు గంటలు ఎలా కష్టపడాలా అని ఆలోచిస్తుంటాడు. అంతే తేడా. గెలవాలన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడే నిన్ను గెలుపుకు దగ్గర చేసే సాధనాలు. నేను గెలవటంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో గెలుస్తున్నాను. ప్రయత్నిస్తూ గెలుస్తాను, గెలిచి తీరుతాను. స్వయం కృషితో పైకొచ్చిన వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది గాని అహంకారం ఉండదు. ఏమంటారు? <laughs>